Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నాను. ఎందుకనేది ఈ వీడియో అంతా మీరు పూర్తిగా చూస్తే తెలుస్తుంది. అండ్ ఈ డేని నేను ఒక ఛాలెంజింగ్ డేగా తీసుకున్నాను అనమాట. ఎందుకు అనంటే బిజినెస్ రాకముందు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాను. మధ్యాహ్నం టైం ఏదైతే ఉందో ఎక్కువగా స్క్రీన్ టైంకే అయిపోయేది, అంటే అవి ఇవి చూస్తూ ఉండేదాన్ని. సో ఆ టైం కూడా ఉండొద్దు, మంచిగా దాన్ని దేనికన్నా ఒకదానికి యూటిలైజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. అఫ్ కోర్స్ ఫినాన్షియల్గా కూడా ఎదగాలి అని, సో రెండింటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి అని నేను స్టార్ట్ చేశాను. కానీ అది వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చాలా వరకు తెలియకుండానే ఆగిపోతున్నాయి, ఏ పనులు కంప్లీట్ చేసుకోలేకపోతున్నాను. సో ప్రాపర్గా ఒక టైం టేబుల్ అంటూ లేకుండా అయిపోయిందనమాట. అందుకని ఈరోజు ఒక ఛాలెంజింగ్ డేగా తీసుకొని ఒకరోజు ముందుగానే రేపు ఏ పనులు చేయాలి ఏంటి అనేది రాసుకొని నేను ఆ పనులన్నీ ఈ టైం కల్లా కంప్లీట్ చేయాలనుకుని ఈ డే అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఖచ్చితంగా చూడండి, ఎంతో కొంతమందికి అంటే డే అంతా ఎలా గడిచిపోతుందో తెలియట్లేదు, పనులన్నీ మిగిలిపోతున్నాయి అనుకున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ వాచ్ చేయండి.
Hello friends, good morning, welcome back to my channel. ఈరోజు పొద్దున్నే లేచి సండే తర్వాత ఇదిగోండి ఈ తతంగం అంతా ఉంటుంది. హెయిర్ ఆయిల్ పెట్టాలి, చిక్కులు తీయాలి, ఇంత ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నిన్న తలస్నానం చేయించాను కదా, చక్కగా అన్ని చిక్కులు తీసేసి రెండు జుట్లు వేసేయాలి. స్కూల్కి అయితే టైం అవుతుంది.
సండే అయితే పక్కాగా తల స్నానం చేపిస్తానండి. ఇంకా మధ్యలో వారంలో ఇంకొకసారి చేపిస్తాను. డైలీ ఆయిల్ అయితే పెడతాను. ఆయిలే అప్పుడప్పుడు స్కిప్ చేస్తాను, కానీ హెడ్ బాత్లు మాత్రం ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ అయితే చేపిస్తాను అనమాట. సండే మాత్రం పక్కా. ఇంకొక రోజు ఏదంటే పక్కాగా ఒక రోజు అయితే చేయించాను. ఆ రోజు ఏదంటే వీళ్ళు పుట్టినరోజు అనమాట. అంటే ఎవరమైతే ఏ రోజునైతే పుడతామో ఆ రోజున హెడ్ బాత్ అయితే చేయకూడదంట. నాకు కూడా ఈ విషయం తెలీదు. ప్రిన్సీ ఫస్ట్ స్కూల్కి వెళ్తుంది చూడండి, ఆ టైంలోనే నేను ఆ రోజున తలస్నానం చేపిస్తే ఆ విషయం కూడా మన సబ్స్క్రైబర్సే చెప్పారు, పుట్టినరోజున తలస్నానం చేయించకూడదు అని చెప్పేసి. అందుకని ఆ డేనైతే స్కిప్ చేసేస్తాను అనమాట. ఇంకా లక్కీ గాడికి కూడా నిన్న ఫుల్గా హెడ్ బాత్ చేయించేసాను, వీడికి కూడా ఆయిల్ పెట్టేశాను. వీడికి మోస్ట్లీ వీక్ అంతా హెడ్ బాత్ అవుతానే ఉంటుంది. ఆయిల్ పెట్టడం పూర్తయ్యాక బ్రష్లు అవి చేసాము. ఈలోపు చెత్త వాళ్ళు వస్తే చెత్త అయితే పడేసాను అనమాట. ప్రిన్స్ అమ్మకి ఆయిల్ పెట్టేసి చిక్కులేవి తీయకుండానే స్నానం అయితే చేయమన్నాను అనమాట. ఇంకా తన స్నానం అయితే చేసి వచ్చేసింది. నేను చిక్కులు తీస్తూ జడైతే వేస్తున్నాను. ఈలోపు నాగి అయితే ఇద్దరు పిల్లలకి టిఫిన్ తినిపించేస్తున్నారు.
చాలా డేస్గా అంటే త్రీ ఫోర్ డేస్గా అంటే ఊరి నుంచి వచ్చిన నుంచి మోస్ట్లీ బయట నుంచే అవుతున్నాయండి టిఫిన్లు, ఇంట్లో అయితే అవ్వట్లేదు. ఇంక ఈ రోజే కదా నేను ఈ డేని ఛాలెంజింగ్గా తీసుకుంది, నిదానంగా అది కూడా యాడ్ అవుతుంది. టిఫిన్లు కూడా రోజు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఈరోజైతే పిల్లలిద్దరికి బయట నుంచెల్లి టిఫిన్ అయితే తీసుకొచ్చారు. మా ఇద్దరికి టిఫిన్లు అయితే ఏం తీసుకురాలేదు, మేమిద్దరం ఇంక ఇంట్లోనే చేసేస్తాము. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఏదన్నా ఉప్మా చేస్తే చేస్తా, లేకపోతే ఇంకా డైరెక్ట్గా అన్నం వండేసి అన్నమే తినేస్తామన్నమాట. మోస్ట్లీ ప్రిన్స్ అమ్మ రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళే టైంకే లక్కీ గాని కూడా రెడీ చేస్తున్నాను అనమాట. వీడికి బాగా ఆయిల్ పెట్టేసి చిక్కులన్నీ తీసేసి మంచిగా ఒక జడేసి ఆ స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ప్రిన్సి స్కూల్కి వెళ్ళిన ప్రతిరోజు లక్కీ ఏడుస్తూనే ఉంటుంది, నేను స్కూల్కి వెళ్తా నేను స్కూల్కి వెళ్తా అని. సో ఏదో వాడి సాటిస్ఫాక్షన్ కోసం అలా వాడికి కూడా రెడీ చేసేసి అలా పంపిస్తూ ఉన్నాను అనమాట. టూ డేస్ నుంచి వెళ్ళి పూర్తిగా వాడు స్కూల్కి వెళ్ళి అంటే ప్ర పర్టికులర్గా వాడికి జాయినింగ్ డే ఉంటుంది చూడండి, ఆ రోజు అయితే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. ప్రిన్స్ అమ్మకి ఈరోజు యూనిఫామ్ కూడా వేయలేదు, ఈ రోజే స్టార్ట్ చేశాను కదా నా ఛాలెంజింగ్ అనేది. ఇంక ఇప్పటి నుంచి ప్రాపర్గా వ్లాగ్స్ అనేవి మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మంచి మోటివేషన్గా అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ప్రిన్స్ని స్కూల్కి పంపించడం పంపించడమే ఇంకా నేనైతే బ్రష్ చేసేసి చక్కగా ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి బెడ్షీట్లన్నీ మార్చేస్తున్నాను. బెడ్షీట్లన్నీ తీసేసాను అనమాట. నేను వేరే మామూలు పళ్ళది అనుకోండి, ఇలా పెద్ద పళ్ళు కాకుండా మామూలు పళ్ళు ఉందనుకోండి, అది చక్కగా ఒకసారి లోపలికి అనేస్తే బయటికి రాదనమాట బెడ్షీట్. కానీ ఇది అలా లేదు. ఇంకోటి మ్యాట్రెస్ కూడా మా బెడ్లో ఫిట్ అయ్యేది కాస్త కొంచెం పెద్దగా అయిపోయి బయటకు వచ్చేసింది, సరిగ్గా కూర్చోవట్లేదు ఆ గ్యాపుల్లో. దానివల్ల ఇంకొంచెం బెడ్షీట్ కూడా ఫిట్గా ఉండట్లేదు అనమాట. ఇంకా బెడ్షీట్స్ అయితే వేసే తీసేసాను. తర్వాత పిల్లోస్ కూడా ఉతుకుదామని చెప్పేసి పిల్లోస్ కూడా వేసేసాను. ఈ ఉతకడం అనే సెక్షన్ అంతా రేపు పెట్టేసుకుంటాను. ఈరోజు మొత్తం క్లీనింగ్ అనమాట. ఇంతకుముందు ఆ ఒక్క బెడ్ మా నలుగురు మనుషులకు సరిపోయేది, కానీ ఇంకా లక్కీ పెద్ద అయ్యే కొద్దీ వీళ్ళు రౌండ్ తిరుగుతున్నారు పిల్లలిద్దరూ, మాకు సరిపోవట్లేదు. అందుకని నాగి అయితే ఈ చిన్న బెడ్ వేసుకొని పడుకుంటున్నారు. ఇంకా సందుల్లో గొంతుల్లో మొత్తం అంతా చీపురు వేసేసాను అనమాట. కొంచెం మంచిగా చీపురు కందినంత వరకు బూజులు కూడా తీసేసుకుంటూ చక్కగా ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చేసాను. అండ్ పిల్లలు ఒక వన్ మంత్ పైనే అయినాయి అన్న సిరప్లు మొత్తము పడేసానండి, అసలు వాడొద్దు. ఇంకా ఒక సిరప్ ఉంది ఒక సిరప్ లేదంటే అయితే కొత్త తెచ్చినప్పుడు కూడా కన్ఫ్యూజన్ అవుతూ ఉన్నాను. అందుకని మొత్తం సిరప్ బాటిల్స్ కూడా బయట పడేసాను. తర్వాత డోర్ మ్యాట్స్ ఉంటే ఆ మ్యాట్స్ కూడా బయట వేసేసాను. ఇడిచిన బట్టలు కూడా ఉంటే అవి కూడా బయట వేసేసాను అనమాట. ఇవి బట్టలు మడత పెట్టాను కానీ దివాన్ కాట్ మీదే ఉంచేసాను, ఇంకా అలాగే ఉండిపోతున్నాయి. అవి కూడా తీసి ప్రాపర్గా మడత పెట్టేసి మొత్తం న్యాగియే ఉన్నాయి మోస్ట్లీ. సో అవన్నీ ఆయన బట్టల ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇవన్నీ వ్లాగ్లో ఇంక్లూడ్ చేసి చూపించే ప్రతిసారి నేను ఏవైతే పనులు ఇవాళ కంప్లీట్ చేసుకున్నానో నెక్స్ట్ డేకి మన సబ్స్క్రైబర్స్ ఆ పనులు కంప్లీట్ చేసుకొని అక్క ఈరోజు నేను కంప్లీట్ చేసుకున్నానని చెప్పేసి కామెంట్లు పెట్టేవాళ్ళు. ఆ కామెంట్స్ కూడా రావట్లేదు నాకు. ఇంకా అందుకని మళ్ళీ స్టార్ట్ చేశానండి వ్లాగ్స్ అనేవి. చక్కగా వస్తాయి, ఖచ్చితంగా చూసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ తీసుకున్నానండి, ఖాదీ కాటన్ శారీ. చాలామంది ఈ శారీస్ రిఫరెన్స్ పిక్స్ పెట్టి ఇలాంటివి తెప్పించండి అన్నారు. సో శాంపుల్కి ఒకసారి ఒక శారీ అయితే తెప్పించాను, అంత బాగా అనిపించలేదు నాకు, అందుకని ఇంకా వద్దు అనుకున్నాను అనమాట. సో ఇంకా అదైతే చూసి పక్కనైతే పెట్టేసి తర్వాత బెడ్షీట్లు ఈ దివాన్ కాట్ మీద బెడ్స్ బెడ్షీట్స్ కూడా మారుద్దామని చెప్పేసి మొత్తం తీసేసాను. దువ్వెన్లు, పౌడర్లు, గాజులు అసలు అన్నీ వాడేవి వాడని మొత్తము ఈ దివాన్ కాట్ మీదకి చేరుతూ ఉంటాయి. అలాగే బెడ్ మీద కూడా చేరాయి. బెడ్ కూడా బ్యాక్ సైడ్ మొత్తం క్లీన్ చేశానండి, అదైతే ఏమీ చూపించలేదు. చాలా వరకు వీడియో తీస్తూ క్లీనింగ్ అనేది చేశాను అనమాట. ఎక్కువ పనులు అయితే తీయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, ప్రతిదీ కూడా చూపించడం ఇవ్వాలే అయిపో అయిపోయేది కాదు కదా. ముందు ముందు కూడా చేస్తాను కాబట్టి ముందు ముందు వ్లాగ్స్లో అవి కూడా చూపిస్తూ వస్తాను. ఇంక ఈ రోజుకి దివాన్ కాట్ మీద కూడా ఇదిగోండి బెడ్షీట్ కూడా మార్చేసి బెడ్షీట్ వేసాను. చాలా బెడ్షీట్ తీసి త్రీ ఫోర్ డేస్ అవుతుంది, వెయ్యక చాలా డేస్ అవుతుంది అనమాట. అదే కొత్తది వేయక, సో అందుకే ఇవాళ అయితే అది కూడా వేసేసాను. ఇవి కొన్ని దివాన్ కాట్వి పిల్లో కవర్స్ అన్నీ చిరిగిపోయి ఉన్నాయి. ఒక సెట్ మొత్తం అంటే దివాన్ కాట్కి సెట్స్ ఏమేవైతే ఉన్నాయో మంచిగా ఉన్నాయి మొత్తం, కొన్ని అయితే చిరిగిపోయి ఉన్నాయి. అవి తీసేసి మంచిగా ఉన్న వాటి వరకు అన్ని డబుల్ కుట్లు వేయించేసి మంచిగా ఉతికేసి అన్నీ మడత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కొత్త ఇంట్లోకి వెళ్తాము, అక్కడ స్టార్ట్ చేద్దాము, ఇంకెన్ని రోజులు, పది రోజులే కదా, పదిహేను రోజులే కదా, రేపే కదా వెళ్ళేది, మాపే కదా వెళ్ళేదని చాలా వరకు పనులని నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చాను. సో ఇప్పటి నుంచి ఇంకా వెళ్ళిన రోజే వెళ్తాం, ఉన్న రోజులన్నా ఇంటి నీట్గా పెట్టుకోవాలి. ఏంటి ఇది అసలు నేనేనా అనిపించింది అనమాట నాకు. ఎందుకో నిన్న మంచి జ్ఞానోదయం అయితే అయిపోయింది. సో అందుకే నిన్న లైవ్ కంప్లీట్ అయిపోగానే అవన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంక ఇంటికి వచ్చాక ప్రాపర్గా ఒక నా కిచెన్లో బోర్డు చూసే ఉంటారు, ఆ బోర్డు మీద అయితే రాసుకున్నాను. ఈ టైం నుంచి ఈ టైంకి ఈ పనులు అయిపోవాలని చెప్పేసి రాసుకున్నాను. ఇవాళ టార్గెట్ వచ్చేసి లెవెన్ థర్టీ కల్లా ఇంట్లో మొత్తం పనులు అయిపోవాలి, లైక్ ఫుడ్ వండడంతో సహా అంత పనులు అయిపోవాలి. ఈరోజు అడిషనల్గా పూజ కూడా పెట్టుకున్నానండి. నేను గత త్రీ ఫోర్ మంత్స్గా ఇంట్లో పూజ అనేది చెయ్యట్లేదు. ఎందుకు అనంటే నాకు యూట్రస్కి సంబంధించిన ప్రాబ్లం ఉంది, ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. సో ఆ ప్రాబ్లమ్ ఎప్పుడు రిపీట్ అవుతుంది, ఎలా ఉంటుందో నా సిచ్యువేషన్ అనేది చెప్పలేకపోతున్నాను. అందుకే శుభ్రంగా ఉన్నట్లుగా అనిపించలేదు, అందుకే నేను పూజ చేసుకోలేదు. మొన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన రోజు చెప్పాను కదండి, ఈరోజు చాలా బాగుంది, నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది, మెడిసిన్ ఇంకా వాడుతున్నానని చెప్పేసి. ఈ అంటే ఈ టూ మంత్స్గా మంచిగానే ఉంది, అలాంటి ప్రాబ్లం ఏం లేదు, అలాంటి ఇష్యూ ఏం లేదు, కడుపు నొప్పి లేదు, ఏమీ లేదు, మంచిగా ఉన్నాను. సో అందుకే ఇవాళ నిన్న కూడా ఎవరో కామెంట్ పెట్టారు, అక్క పూజ చేసుకో అక్క ప్రశాంతంగా ఉంటుందని. నిజంగా అది మాత్రం వాస్తవం. ఆ ధూపం వేసింది కానివ్వండి, లేకపోతే అగరబత్తులు ముట్టించింది కానివ్వండి, లేదా పర్టికులర్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసింది కానివ్వండి, ఏమో ఆ ప్రశాంతత దానివల్ల వచ్చేసిద్దేమో ఆటోమేటిక్గా. నేను ఇవాళ పూజ చేసుకోవడం వల్ల చాలా చాలా హ్యాపీగా మనసంతా రిలాక్స్డ్గా ఉంది. అలాగే ఇన్షాల్లా శుక్రవారం కూడా మొత్తం క్లీనింగ్ చేసేసుకొని చక్కగా ఆ రోజుకు ఒక్క రోజు కన్నా ఐదు పూటల నమాజ్ చదువుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ నన్ను దువాలో అయితే గుర్తు చేసుకోండి, మీ ప్రార్థనలు కూడా నన్ను గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ. నా ఇల్లు కంప్లీట్ అయిపోయి నా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఈ నాలుగు నెలలుగా పూజ చేసుకోకపోవడం వల్ల, నమాజులు చేసుకోకపోవడం వల్ల ఇది కూడా ఏమన్నా రీజన్ ఏమో అనిపించింది అనమాట. సో మొత్తం దివాన్ కాట్ కూడా శుభ్రంగా సర్దేసిన తర్వాత ఇదిగోండి ఇల్లు అయితే మొత్తం ఒక చీపురు అయితే వేసుకుంటూ వచ్చేసాను. అందిన వరకు బూజులు కూడా మొత్తం దులిపేశాను. శ్రీమంతానికి అవి హ్యాంగ్ చేసాం కదా డెకరేషన్ ఐటమ్స్, అవి కూడా తీసేసి మొత్తం ఒక మూలకైతే ఊడ్చేసాను. ఇంకా చెత్త ఎత్తలే ఎత్తలేదనమాట. పైన ఇది మాప్ స్టిక్ ఉంటే అది కూడా తీసేసాను. ఇది వచ్చేసి అగారో స్పిన్ మాప్ అనమాట, ఎలక్ట్రిక్ స్పిన్ మాపు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఈ ప్రోడక్ట్ని అయితే డైలీ యూజ్ చేద్దామని చెప్పేసి ఇది కూడా తీసేసాను. చాలా ఈజీ టు యూజ్ అనమాట. అది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కిచెన్లో కూడా ఇప్పటి వరకు సర్దనివి ఊడ్చనివి ఏమైనా ఉంటే మొత్తం తీసేసి మన దగ్గర క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్తో మొత్తం క్లీన్ అయితే చేసేసాను. ఇంకా మూలలకి పక్కన పెట్టిన చెత్త మొత్తం కూడా ఎత్తేసాను అనమాట. చక్కగా మన చేతి వరకు అందేవన్నీ, ఆ సిరప్లు కానివ్వండి, అట్టపెట్టెలు కానివ్వండి, అవన్నీ చేతికి అందేవన్నీ ఎత్తేసి పడేసాను. తర్వాత సన్న డస్ట్ ఉంటుంది కదా, ఫైన్ డస్ట్, అదంతా కూడా ఇంకా ఒక అట్టలోకి ఊడ్చేసుకొని మొత్తం తీసేసాను అనమాట. చెత్త అంతా ఎత్తేసుకున్నాను. ఇంక ఇక్కడ వాటర్ పెట్టి పెట్టి జిడ్డు మరకలు పడిపోయి ఉన్నాయన్నమాట. అది కూడా నీది నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎవరన్నా ఈరోజు అక్క ఈ పనులు చేసుకుంది కదా, రేపు మనం చేసుకుందాము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, మన పాత ఫాలోవర్స్ నన్ను ఫాలో అవుతూ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈరోజు నేను చేసిన పనులన్నీ కూడా మీకు చూపిస్తున్నాను కదా, మీరు కూడా రేపటి నుంచి స్టార్ట్ చేయండి. ఇంట్లో పనులే కదా అని కొంతమందికి ఉంటుంది, ఇంట్లో పనులైనా కూడా చేయాలన్నా మోటివేషను, ఇన్స్పిరేషను, ఇంకా ఇంట్రెస్ట్ ఒకరు చేస్తూ ఉంటే మనకి వస్తుంది ఆటోమేటిక్గా. అందుకనే చెప్తున్నాను, లేకపోతే నేను చేసుకున్నాను మీరు చేసుకోండి నేను గొప్ప అనేం కాదు, ప్రతి ఒక్కరు చేసేదే. కాకపోతే ఎదుటి వాళ్ళు చేస్తే మనకు కూడా చేసుకోవాలని ఒక క్షణంలో కొన్ని కొన్ని టయాల్లో అనిపిస్తుంది. అలా ఎవరికైనా అనిపిస్తే ఖచ్చితంగా అవునక్క నాకు అనిపించింది నేను చేస్తాను అని కామెంట్ ఎవరికైనా చేయాలనిపిస్తే చేయండి. ఖచ్చితంగా నేను ఆ కామెంట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా మీ ఏమంటారు మీ ఏమంటారు ఒపీనియన్ని కామెంట్ అయితే చేయండి నాకు. ఇంకా స్టవ్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. మోస్ట్లీ ఎప్పటికప్పుడే క్లీన్ చేసేస్తున్నాను స్టవ్. అండ్ బ్యాక్ సైడ్ ఉన్న ఆ వాల్ స్టిక్కర్ని కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసాను. ఈ ట్యాప్ కూడా కొంచెం జిడ్డుగా అనిపిస్తే అలా అలా రుద్దేశాను అనమాట. అండ్ షింక్ కూడా మొత్తం రుద్దేశాను అనమాట, రుద్ది కడిగేశాను. ఈరోజు ఈ పనులన్నీ కొన్ని నా నేను రాసుకునే లిస్ట్లో లేవు, అయినా కూడా చేతికి అందిన వరకు ఇది చెయ్యొచ్చు, ఇప్పుడు ఇది గబాలన అయిపోతుంది అనుకున్నంత వరకు గబగబ చేసేసాను. ఇవన్నీ తోమడం కడగడం అయిపోయింది కదా. తర్వాత హ్యాండ్స్ కూడా వాష్ చేసేసుకున్నాను. దేంతో అయితే తూడ్చాను స్టవ్ ఈ కౌంటర్ టాప్, దాన్ని ఆ క్లాత్ని కూడా సోప్ పెట్టేసి చక్కగా కడిగేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి తూడ్చినప్పుడు దానికి ఉన్న జిడ్డు వేరే చోటికి అందకుండా అంటకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో. ఇంకా స్పిన్ మాప్ అయితే తీసాను కదండి, ఇల్లంతా తుడుద్దామని చెప్పేసి ఇదిగోండి ఒక మగ్గులోకి లిక్విడ్ వేసేసి తర్వాత ఈ నీళ్ళన్నీ ఇంటి నిండా జిమ్ముకోవాలి. సో స్పిన్ మాప్తోనే జిమ్, దాంట్లో ఆల్రెడీ వాటర్ పోర్ చేయడానికి మనకు ఆప్షన్ ఉంటుంది, కానీ ఇలా చేస్తే ఏంటంటే ఎక్కువ నీళ్ళు ఉంటుంది, ఎక్కువ లిక్విడ్ కూడా రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందుకనే సో అన్ని గదుల్లో ఇలా వాటర్తో అయితే జిమ్మిచ్చేసి తర్వాత ఆ స్పిన్ ఎలక్ట్రిక్ ఉంటుంది కదా, ఆ స్పిన్ మాప్తోనైతే మొత్తము మాపింగ్ అయితే పెట్టేశాను అనమాట. ఎంత బాగా పోయిద్దో అండి, అది బాగా యూజ్ అవుతుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా చూసి ఎవరికైనా కావాల్సి వస్తే పర్చేస్ అయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా కిచెన్లో కూడా మొత్తం ఆ వాటర్ అయితే పోసేసాను. తర్వాత స్పిన్ మాప్ అనేది ఛార్జింగ్ పెట్టాను ఫస్ట్. తర్వాత ఇది కూడా మంచి లైటింగ్ కూడా వస్తుంది మనకి, జిడ్డు మరకలు ఎక్కడ ఉన్నాయనేది కూడా కనపడుతుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదనమాట, చక్కగా మూవ్ అయిపోతూ ఉంటుంది, మురికంతా పోతూ ఉంటుంది. సో ఈజీగా మనం వాడొచ్చు అనమాట. తర్వాత నా కాళ్ళకి ఎందుకో జిడ్డు ఉన్నట్టుగా అనిపించింది, అందుకే వెళ్ళి కాళ్ళు అయితే ఫ్రెష్గా కడుక్కొని వచ్చేసి ఇంకా వరుసగా టైల్ టైల్కి ఉంటుంది కదా గ్యాప్, ఆ గ్యాప్లో నుంచి వరుసగా పోతూ ఉన్నాను. సో ఏదన్నా మీకు చూపిద్దామని చెప్పేసి మురి మురికి ఎక్కడ ఉందా అని చెప్పేసి వెళ్తున్నాను, కానీ అయ్యేమో టైల్ మా మార్బుల్లో వచ్చిన మచ్చలే అనమాట. కరెక్ట్గా ఎక్కడ కనిపించలేదు, లాస్ట్కి ఒక చోట మూలకుంది డస్ట్. సో అక్కడికి వెళ్ళి చూపించాను, చూడండి ఎంత నీట్గా పోయిద్దో మురికి. ఆ మురికి అలా జిడ్డు మరక ఏమైనా కనపడిద్దో మీకు చూపిద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. రోజు యూజ్ చేయడానికి బాగుంటుంది. ఒక పది రోజుల తర్వాత మాప్ చేసే వాళ్ళకి మాత్రం ఇది యూజ్ అవ్వదు, డైలీ మాప్ పెట్టే వాళ్ళకి మాత్రం ఈ ప్రోడక్ట్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే కావాల్సిన వాళ్ళైతే చెక్ చేయండి. మన బడ్జెట్లోనే ఉంటుంది, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత డస్ట్ ఉందో చూసారా, ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. సో ఈ ప్యాడ్స్ కూడా తీసేసి చక్కగా ఉతుక్కోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. ఇంకా ఆ మాపింగ్ అయితే పెట్టిన తర్వాత వెళ్ళి చక్కగా తలస్నానం అయితే చేసి వచ్చేసాను. తర్వాత పటాల కింద వేసే క్లాత్ అండి, అది కూడా నేను షింకులో వేయలేదు, చేతులతోనే మంచిగా రుద్దేసి జాడిచ్చేసి దండ మీద ఆరేసి వచ్చాను. తర్వాత ఇదిగోండి ఈ కుందులు కానివ్వండి, ఇవన్నీ గంధం, ఈ కుంకుమ, గిన్నెలు, ప్లేటు అంత సామాన్ అంతా ఇక్కడ పెట్టేసుకొని షింకులో వేయట్లేదు, నేను పక్కన కౌంటర్ టాప్ మీద పెట్టుకొని తోముతా ఉన్నానండి. మళ్ళీ నేను షింకులో వేసాను అనుకొని తప్పు పడతారు, అందుకని ముందే చెప్తున్నాను. చక్కగా చక్కగా లిక్విడ్ వేసుకొని మొత్తం జిడ్డంతా పోయేలాగా తోమేసుకున్నాను. తెల్లగా వచ్చేలాగైతే ఏం తోమలేదు, జిడ్డు పోయేలాగా తోమేశాను అనమాట. ఇంకోటి తెల్లగా వచ్చేలాగా కూడా తోముతాను. అది ఎప్పుడంటే పండగలకి, పబ్బాలకి. అండ్ చింతపండు లేకపోతే పీతాంబరి వేసినా కూడా మంచిగా ఇత్తడి అయితే మెరిసిపోతూ ఉంటుంది అనమాట. ఇవాళకైతే జస్ట్ లిక్విడ్ వేసేసి మంచిగా తోమేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. గబగబా ఇంకా కడిగేసాను అనమాట. ఇవన్నీ ఆరిపోవాలి కదా పూజ టైం వరకు, ఇంకా కొంచెం లేట్ అయిపోతూ ఉంది, అందుకనే గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇప్పుడు మీకు వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను. నేను మామూలుగా కూడా చేయడం చాలా ఫాస్ట్గా చేశాను అనమాట పని కూడా. ఎందుకంటే పిల్లలకి క్యారేజ్ ఉండాలి, ప్లస్ లక్కీ రాలేదండి స్కూల్ దగ్గర ప్రిన్స్ని దింపడానికి వెళ్ళాం కదా, ప్రిన్సీతోనే అక్కడ క్లాస్లో కూర్చుంది, రాలేదనమాట. ఇంకా ఆవిడ ఒక గంట రెండు గంటలు అలా కూర్చున్నా కూడా పనులు ప్రశాంతంగా అవుతాయని చెప్పేసి నేను గబగబా అయితే చేసుకుంటా ఉన్నాను. అలాగే షింక్ ఆల్రెడీ పొద్దున్న కడిగాను, ఇప్పుడు కూడా మొత్తం అలా జస్ట్ బ్రష్తో అయితే అలా అలా నెట్టేసాను నీళ్ళన్నీ. తర్వాత ఇక్కడ కౌంటర్ టాప్ కూడా కడిగేసి మొత్తం అక్కడైతే ఆరబెట్టేసుకున్నాను. తర్వాత ఇదిగోండి కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నాను. కాళ్ళకి పసుపు రాసుకోవడం అనేది సైంటిఫిక్గా ఒక రీజన్ అండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లో పనులు ఎక్కువ చేస్తూ ఉంటారు కానీ నీళ్ళల్లో ఎక్కువగా ఉంటారు, కొంతమంది కాళ్ళు పగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. కా పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి సో ఆ చిన్న చిన్న గాయాలు అనేవి తొందరగా మానుతాయి అన్న ఉద్దేశంతో ఈ పసుపు అనేది రాస్తారంట. ఇది కూడా ఒక సైంటిఫిక్ రీజన్, ఇది ఒకటి తెలుసు. ఇంకేమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా రీజన్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. నాకులాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా, అందుకనే అడుగుతున్నాను. అండ్ ఈ డ్రెస్ కూడా మన కలెక్షన్లోదేనండి, చాలా చాలా బాగుంది. ప్లెయిన్ టాప్ వస్తుంది అండ్ వర్క్ చున్నీ వస్తుంది, వర్క్ దుపట్టా వస్తుంది అనమాట. పసుపు పెట్టుకోవడం అయిపోగానే నైవేద్యానికి అయితే ఇదిగో సేమియా చేస్తున్నానండి. ఇంకా అర లీటర్ పాలు అయితే పోసాను. ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి ఉంది, కానీ ఎంగిల్ కింద వచ్చిద్దని చెప్పేసి ఆ ప్యాకెట్ పాలు మళ్ళీ లక్కీ గాడికి వేడి పెట్టేసి నేను ఈ పాలు అయితే పెట్టేస్తున్నాను. పర పరమాన్న అదే సేమియాకి వేరే పాలు అయితే పెట్టేశాను. ఇంకా లక్కీకి గేదె పాలు దొరకట్లేవండి. ఆయన ఒక రోజు వస్తే ఒక రోజు రావట్లేదు. వాళ్ళ ఇంట్లో ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్ అంట పెద్ద అయిన వాళ్ళ ఇంట్లో, అందుకని ఆ పాలు పోసే అతను రావట్లేదు. ఇంకా ఒక లక్కీ గడికి అప్పుడప్పుడు గేదె పాలు అవుతున్నాయి, అప్పుడప్పుడు ప్యాకెట్ పాలు అవుతున్నాయి. లేదు ఏదన్నా ఒక రకం పాలే వాడాలి పిల్లలకి, డాక్టర్ గారు కూడా నాకు అదే చెప్పారనమాట. లేకపోతే చాలా మందం చేస్తుంది, ప్లస్ అరగట్లేవు అనమాట. అన్ని రకాల పాలు ఇస్తున్నా కూడా పిల్లలకి మంచిది కాదు. సో ఇంకా అదే కంట్రీ డిలైట్లో మళ్ళీ ఆర్డర్ పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇంతకుముందు ఒక వన్ మంత్ అలా సబ్స్క్రిప్షన్ తీసుకొని చక్కగా అయ్యే పాలు యూజ్ చేసేదాన్ని. ఇంకైనా గేదె పాలు తీసుకొచ్చి ఆయన ఇస్తా అంటేను ఇంకా ఆయన మీద నమ్మకంతో నా పా ఏదైతే ఆపేశాను. ఇప్పుడు ఇంక ఇన్ని రకాల పాలు కాకుండా ఓన్లీ ఆ పాలు మాత్రమే ఇంకా లక్కీ గడికి పడదామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. పాలు పూర్తిగా మానేయలేనండి, ఖచ్చితంగా పాలు అయితే ఇవ్వాలి. పిల్లలకి ఎదిగే టైంలో పాలు తాగితే చాలా మంచిది, కాల్షియం అనేది మంచిగా పుష్కలంగా ఉంటుంది అనమాట. అందుకనే ఇంకా రోజుకు ఒక గ్లాసు ప్రిన్సమ్మకి పొద్దున్నే ఇస్తాను, లక్కీ గాడికి అయితే రెండు పూట్లు మూడు పూట్లు అలా ఇస్తాను అనమాట. ఇంకా లక్కీకి పాలు పెట్టేశాను, అలాగే అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను, ఓ పక్క నైవేద్యం కూడా అవుతుంది. ఇంక ఇప్పుడు పటాలకి పటాలు కూడా నేను మంచిగా తుడిచేసాను. ఇదిగోండి క్లాత్ జాడిచ్చేసాను కదా, ఎండలో వేసాను, చక్కగా ఆరిపోయింది. మంచిగా నీళ్ళు గట్టిగా పిండేసి ఆరేసాను, అందుకే తొందరగా ఆరిపోయింది. ఇప్పుడు ఈ పటాలు పెట్టే ప్లేస్ ఉంది కదా, సో ఆ ప్లేస్ కూడా మొత్తం తూడ్చేసి దులిపేసాను అనమాట. తర్వాత ఇదిగోండి పటాలన్నీ ఇక్కడ పెట్టేసుకొని మొత్తం పూజకైతే రెడీ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ జుట్టు విరపోసుకున్నాను అంటారేమో, నేను తర్వాత వెంటనే అల్లేసుకున్నానండి. జస్ట్ పట పళ్ళు పెట్టి పూలు పెట్టేంత వరకేమో ఇలా ఉంది. తర్వాత మొత్తము జడ అల్లుకున్నాను. ఖచ్చితంగా కామెంట్ పెడతారు, పూజ ఖచ్చితంగా ఇలాగే చేయాలి అని అయితే ఏమీ అనుకోనండి. నా పూజలో ఏమైనా లోటుపాట్లు ఉంటే మాత్రం క్షమించండి. ఒకటి ముందు వెనక వెనకది ముందు అవుతూ ఉంటుంది. సో ఇదేమి నేను ప్రశాంతంగా ఉండడం కోసం, నా మనసు ప్రశాంతం అవ్వడం కోసము, ఏమంటారు కొంచెం రిలాక్స్డ్గా ఉండడం కోసం నేను పూజ అయితే చేసుకున్నాను. కానీ మంచి నియమ నిబంధనలతోనైతే ఏమి చేసింది కాదు. నన్ను మాత్రం పూజ విషయంలో అయితే ఫాలో అవ్వద్దు, తప్పులు ఉండే ఉండే ఉంటాయి. ఏమన్నా ఉంటే చెప్పండి, సవరించుకుంటాను, కానీ తిట్టమాకండి. ఇదైతే నా రిక్వెస్ట్ అనమాట. కానీ చాలా విషయాలు మీరు చెప్పిన దాని ద్వారా నుంచే తెలుసుకున్నాను. లైక్ దీపం ముట్టించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో గీసి ముట్టించకూడదు, అగరబత్తీలు అంటించి దాని నుంచి దీపం ముట్టించాలన్న విషయం కానివ్వండి, దీపాలు బయట వైపు ఉండాలి లోపలికి ఉండకూడదు అన్న విషయం కానివ్వండి, ఇలా చిన్న చిన్న విషయాలు అయితే మీ ద్వారానే తెలుసుకున్నాను. సో అలాంటివి ఉంటే సవరణలు అయితే చెప్పండి, తెలుసుకుంటాను. బట్ తిట్టొద్దు, నాకు ఖచ్చితంగా ఇలాగే చేయాలి అనేది అయితే ఏమీ తెలీదు, నిదానంగా నేర్చుకుంటూ వస్తున్నాను. ఇంకోటి, నేను అమ్మ దగ్గర ఉండి ఏమీ పూజల్లో వాటిల్లో ఏం పాల్గొనలేదండి. ఎందుకనంటే నా ఎయిత్ నైన్త్ టెన్త్ నాయనమ్మ దగ్గర, నాయనమ్మ అసలు ఇంట్లో పూజలు అవి ఏమీ చెయ్యరనమాట ఆవిడ. జస్ట్ మాకు ఉంటాయి కదా ఏమంటారు కాటమే పండుగ ఇట్లాంటి పెద్ద పెద్దవి, అవి ఏంటి అంటే బోనాలు ఎత్తుకోవడం, గంపలు చేసుకోవడం ఇలాంటివే. కానీ ఇంట్లో పూజలు పర్టికులర్గా ఇది అంటూ ఏమీ లేదనమాట. అందుకే రాలేదు నాకు నైన్త్ టెన్త్. ఇంక ఇంటర్ నుంచి నా జాబ్ వరకు హాస్టలే అనమాట. హాస్టల్ అయిపోయి కాబట్టి నాకు అంతగా పూజల గురించి అయితే ఏమీ తెలీదు. సో నేను అప్పుడప్పుడు హాస్టల్లో పూజ చేసుకున్నది కానివ్వండి, గుళ్ళోకి వెళ్ళింది కానివ్వండి, అంతే. నేను ఎప్పుడైతే పెళ్లి చేసుకొని సపరేట్గా వచ్చానో అప్పుడే నాకు పూజ అనేది ఇంకా నేను సొంతంగా పటాలు కొనుక్కొని ఇంట్లో పూజ చేయడం అనేది జరిగిందనమాట. ఇంకోటి, మీ వారు అబ్జెక్షన్ పెట్టారా అని అడుగుతూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వీడియోలు చెప్పినా, మేము ఐదు సంవత్సరాలుగా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నా కూడా మా వారు ముస్లిం అని చెప్పేసి నేను ఇలా పూజలు చేస్తున్న దానికి అబ్జెక్షన్ పెట్టారా అన్నారు. దానికి సంబంధించిన వీడియో క్వశ్చన్స్కి సంబంధించినవి అన్నీ నిన్న పోస్ట్ చేశానండి. ఎవరికైనా డౌట్లు ఉంటే ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ తెలుస్తుంది. మా వారు ముస్లిం అయినా కూడా నన్ను అబ్జెక్షన్స్ అయితే పెట్టారు, నాకేమి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఏవీ లేవన్నమాట. ఇంకా దేవుడి పటాలకు అన్నిటికీ పూ బొట్లు అవి పెట్టుకున్న తర్వాత నేను కూడా బొట్టు అవి పెట్టుకొని ఇంక పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నైవేద్యం కింద సేమియా పాయసం చేశాను. అది కూడా మనకు ఆశీర్వాద్ ఇన్స్టెంట్ సేమియా ఉంటుంది కదా, అదేనండి. సో జస్ట్ పాలు మరిగినప్పుడు ఆ ప్యాకెట్ కట్ చేసి అందులో పోసుకుంటే కంప్లీట్గా అయిపోతుంది. ఏదో ఒక తీపి చేయాలి, ఇవ్వాలే స్టార్ట్ చేశాను కాబట్టి ఆ తీపి అయితే చేశాను. ఇక నుంచి రెగ్యులర్గా అసలు నేను ఇంట్లో పనులు ఎలా చేసుకుంటున్నాను, ఏ టైం టు ఏ టైము ఏ పనులు చేసుకుంటున్నాను, తర్వాత నేను క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నాను కదండి, లైవ్ ఏ టైంకి పెట్టుకుంటున్నాను, ఆ వచ్చిన ఆర్డర్స్ని ఎప్పుడు ప్యాక్ చేసుకుంటున్నాను, ఏ టైంకి తింటున్నాను, నా ఫుడ్లో ఏమేమి చేంజెస్ చేసుకున్నాను అనేది రెగ్యులర్గా మీకైతే చూపిస్తాను. ఇప్పటి నుంచి నా బ్లాగ్స్ అయితే డైలీ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చూసి ఫాలో అయిపోండి. మీ అందరికి కూడా ఆరతి ఇచ్చాను. తర్వాత మేము కూడా ఆరతి తీసేసుకొని నాగి కూడా ఆరతి ఇచ్చాను, ఆయన కూడా తీసుకున్నారు. తర్వాత మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. చాలా కోరికలు ఉన్నాయి. మెయిన్ నా కోరిక ఏంటనేది నేను చెప్పకుండా మీకు తెలుస్తుంది. ప్రజెంట్ ఆ ఒక్క కోరికేనండి నాకు. ఎంత తొందరగా కంప్లీట్ అయితే అంత తొందరగా నా సొంత ఇంట్లోకి వెళ్ళిపోవాలి దేవుడా, ఇంతకు మించి ఏమీ అడగను ప్రజెంట్ ఈ కోరిక అని చెప్పేసి దేవుడికైతే గట్టిగా దండం పెట్టుకున్నాను. తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత ఇంట్లో కూడా మొత్తం సాంబ్రాణి వేసుకున్నాను, ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా పోయిద్ది అన్న ఉద్దేశంతోనే. సో ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో, ఇల్లంతా మంచి సువాసనతో చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉంది. నేనే ఏదో నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఇట్లా పట్టేసుకొని బయటికి నెట్టేసినంత రిలాక్సింగ్గా ఉందన్నమాట. ఇప్పుడు వాయిస్ చెప్పే టైంకి పిల్లలు వచ్చారు, తిన్నారు, వెళ్ళిపోయారు కూడా స్కూల్కి. నేను ఒక్కదాన్నే ఉండి ప్రశాంతంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా నేను ఎన్నో చేయగలను, నాకు ఇప్పటి నుంచే లైవ్ చేసేంత టైం వరకు చాలా ఖాళీ టైం దొరికిందని చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ పనులన్నీ లెవెన్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ టైం నుంచి టైమ్స్ కూడా మీకు మెన్షన్ చేస్తూ ఉంటాను అనమాట, దాన్ని బట్టి కూడా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. బాయ్.